ఈ నెల 28 నుంచి ఈ రాసుల దశ దిశ మారుతోంది. మనం చేసే పనులను బట్టి ఫలితాలను ప్రసాదించే న్యాయదేవుడు శనిదేవుడు. నీతి, నిజాయితీగా ఉండేవారికి రెట్టింపు సానుకూల ఫలితాలను ఇస్తుంటాడు. చెడు పనులు చేసేవారికి వారి కర్మల ప్రకారం ఫలితాలనిస్తాడు. ఈ నెల 28వ తేదీన శనిదేవుడు మీనరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. దీనివల్ల అన్ని రాసులపై ప్రభావం ఉన్నప్పటికీ శని అనుగ్రహంతో మంచి ప్రయోజనాలను పొందనున్న రాసులు 3 ఉన్నాయి. వారికి ఏ విధంగా కలిసివస్తుంది, ఏ విధమైన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి పిల్లల నుంచి ఎదురవుతున్న సమస్యలను అధిగమిస్తారు. వ్యాపారాలు చేస్తున్నవారికి ఆర్థికంగా ఎదురవుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలను గడిస్తారు. కొత్తగా ఆదాయ మార్గాలు దొరుకుతాయి. మానసికంగా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రస్తుతమున్న ఆదాయం కన్నా రాబోయే రోజుల్లో ఆదాయం మరింత పెరగబోతోంది. పని తగ్గడం వల్ల ప్రశాంతంగా ఉంటారు. తులారాశి పోటీ పరీక్షలు రాస్తున్న విద్యార్థులు మంచి విజయాలను నమోదు చేస్తారు. అదృష్టం తోడుండి అన్ని రంగాల్లో విజయం సాధించగలిగే శక్తిని సొంతం చేసుకుంటారు. ఉద్యోగస్థులకు ప్రమోషన్లు ఉన్నాయి. ఆర్థికంగా పరిస్థితులన్నీ చక్కబడతాయి. పెద్దల నుంచి వస్తున్న ఆస్తులకు సంబంధించిన వివాదాలు ఈ సమయంలోనే సద్దుమణుగుతాయి. అనారోగ్యం నుంచి బయటపడతారు. మిథున రాశి తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో చింత అవసరంలేదు. కెరీర్ చాలా బాగుంటుంది. అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తారు. ఎటువంటి సమస్యలున్నా సులభంగా పరిష్కారమవుతాయి. కోరికలన్నీ నెరవేర్చుకుంటారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. జీవితంలో ఆనందం బాగా పెరుగుతుంది. ఆర్థికంగా లాభాలుండటంతో మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.